ఉన్నాయి కదా! ఎవరు వస్తే బాగుంటుంది అనుకుంటారు?
naveen yadav
హ్మ్. ఎందుకని?
యూత్, లోకల్,
యూతా? లోకల్.
ఏదంటే అది పని చేసి పెడతాడు కదా.
హ్మ్. మరి ఇప్పుడు గోపీనాథ్ మూడు సార్లు ఉన్నాడు కదా ఎమ్మెల్యే. ఏం పనులు చేసిండు?
వేస్ట్, ఏం పనులు చేయలేదు. ఏం పనులు చేయలేదు,
ఏం పనులు చేయలేదు. హ్మ్. ఈ క- పథకాలు బీఆర్ఎస్ పెట్టిన పథకాలు కూడా ఏం అమలు కాలేదా?
మామూలుగా అమలైనాయి.
హ్మ్. ఇందిరమ్మ ఇల్లు, రేషన్ కార్డులు కానీ
ఇందిరమ్మ ఇండ్లు ఇప్పుడు బాగానే ఇస్తారు, రేషన్ కార్డులు ఇచ్చిర్రు వీళ్ళు. వాళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు ఇవ్వలే.
బీఆర్ఎస్ ఇవ్వలేదు.
పది సంవత్సరాలు ఒక రేషన్ కార్డు ఇవ్వలే.
హ్మ్. కొంతమంది ఇచ్చారు అని అంటూ కొంతమంది వస్తుంటారు.
రేషన్ కార్డులు అసలు పది సంవత్సరాలు ఇవ్వలే.
ఇయ్యలేదు.
నేనే ఉదాహరణ, నాకే రాలే పది సంవత్సరాలు.
హ్మ్. మీకే.
మరి అగో అది చూసినావా,
అదే అదే అదే. ఇప్పుడు మొన్న రీసెంట్గా మరి అప్లై చేస్తే వచ్చినాయా? రీసెంట్గా పెట్టిన అప్లై అప్లై చేస్తే వచ్చినాయా?
వచ్చినాయి రేషన్ కార్డులు వచ్చినాయి.
హ్మ్. ఇందిరమ్మ ఇల్లు మరి?
అవి కూడా ఊళ్ళ పొంటి ఇస్తుర్రు కదా.
అవునవును.
మా అల్లుడికి వచ్చింది అక్కడ ఇందిరమ్మ ఇల్లు.
హ్మ్. ఓకే. కొంతమంది naveen yadav రౌడీ షీటర్ అని చెప్పి అంటున్నారు.
ఎవరి ఎవరి ఇల్లు గురించి ఆయన రౌడీ షీటరే కాదు, మంచిగా చదువుకున్నోడు.
అది నిజమేనా? చదువుకున్నాడు. హ్మ్. మరి ఎందుకు అట్లా అంటారు?
వాళ్ళ అయ్యేదో అప్పుడు చిన్నగా ఉన్నప్పుడు రౌడీ షీటర్ లాగా పేరు వేసిండ్రు, అదే ఈయనకు వర్తించింది తండ్రిది, అంతే.
హ్మ్. అది కాస్త ఈయనకు ఈయనకని చెప్పి చెప్తుర్రా?
ఆయన ఏం చేసింది లేదు, వాళ్ళ అయ్య కూడా ఏం చేసింది లేదు, ఒట్టిగానే రౌడీ షీటర్ అయిపోయాడు అంతే.
ఆ! హ్మ్. ఆ! అట్లా తిరిగి అట్లా మామూలుగా ఇక పనులలో పడి. ఆ! ఇప్పుడు ఇక్కడ ఏమున్నాయి మీకు మా- మామూలుగా వర్షాకాలం కానీ సీజనల్ కానీ ఇప్పుడు వర్షాలు ఇప్పుడు డ్రైనేజ్ సిస్టమ్ ప్రాబ్లం ఉందా? ఏం ప్రాబ్లం ఉన్నది?
డ్రైనేజ్ ప్రాబ్లమే, వేరే ఏం ప్రాబ్లం లేదు.
ఆ!
మా ఏరియాకి లేదు, అక్కడ సి బ్లాక్లు ఉంది.
మీదే డివిజను?
ఇదే టూ ట్వంటీ ఎయిట్.
ఇదే. హ్మ్. వర్షం వస్తే ఏం ప్రాబ్లం లేదు.
ఏం ప్రాబ్లం లేదు ప్రస్తుతానికి,
హ్మ్. ఉంటుందా కరెంట్ ఉంటుందా పోతుందా?
ఉంటుంది ట్వంటీ ఫోర్ అవర్స్ ఉంటుంది.
హ్మ్. హ్మ్. మీకు అదేది బియ్యం వస్తున్నాయా?
వస్తున్నాయి,
మంచిగా ఉన్నాయా అవి?
సన్న బియ్యమే కదా.
ఈ హైడ్రా ఓకేనా?
హైడ్రా ఓకే, మంచి పనులే చేస్తారు కదా, కబ్జాలు చేస్తలే అని బంద్ అయిపోయినాయి. చెరువులు పూడుస్తున్నారు, కబ్జాలు చేసుకుంటున్నారు.
హ్మ్.
అప్పుడు బీఆర్ఎస్ వాళ్ళంతా
కేసీఆర్ వచ్చినాక తీసేస్తా అంటుండు హైడ్రా అట.
ఏం తీసేస్తారు, ఇంకా వాని ఇష్టం అది, మనకి ఇష్టం తీసేయని పెట్టుకొని.
హ్మ్. హ్మ్.
చెరువులు కాపాడుతున్నాడు కదా, చెరువులు కాపాడేటోడు గొప్పోడా, చెరువులు కబ్జా చేసేటోడు గొప్పోడా?
ఆ! అదే అదే.
మరి కాపాడేటోడు కావాలి కదా.
అవును.
హైడ్రా అంటే గరీబోళ్ళు ఇల్లు ఏం కూలుస్తలేడు కదా, కబ్జాలు చేసుకునే కూలుస్తున్నాడు అంతే.
హ్మ్. హ్మ్. హ్మ్.
చెరువులలో పెద్ద పెద్ద మేడలు కడుతుర్రు కబ్జాలు చేసుకొని, అవి కూలుస్తున్నాడు.
అంతే.
తప్పేముంది అందులో?
హ్మ్. మీరేం చెప్తారు ఇక్కడ ఎలా గెలిచిన తర్వాత కానీ ఇప్పుడు గెలి ఎవరైనా గెలిచినా కానీ మీరేం చెప్తారు ఇక ఇప్పుడు అది ఆ పనుల గురించి?
ఏం పనులు,
ఇప్పుడు ఇక గెలిచిన ఎమ్మెల్యే.
మాకేం పనులు లేవు కదా చెప్పటానికి, ఏం లేవు.
హ్మ్.
కాంగ్రెస్ ఇది టీఆర్ఎస్ టీఆర్ఎస్ బాగుంటుందని చెప్పి అనుకుంటున్నాను.
హ్మ్. ఎందుకని?
వాళ్ళు చేసిన పనులు బాగున్నాయని చెప్పి అందుకని.
హ్మ్. ఇప్పుడు కాంగ్రెస్ వచ్చినాక ఎట్లా ఉన్నది?
కాంగ్రెస్ అంతా కూలగొట్టుడు అవి ఉన్నాయి, ఏం చేస్తాడు ఏం చేస్తలేడు ఆయన.
ఏం బాగాలేదు హైదరాబాద్.
హైదరాబాద్ అని చెప్పి కూలగొట్టి పేద ప్రజలను చంపుక తింటున్నాడు అన్ని.
హ్మ్. హ్మ్. ఏ ఒక్కడు కూడా బాగాలేదు వాళ్ళు పెట్టినాయి.
ఏది ఒక్కడికి బాగాలే.
హ్మ్.
సన్న బియ్యం కూడా బాగాలేవా?
సన్న బియ్యం కూడా బాగాలేదు.
హ్మ్.
అంతే.
వస్తున్నాయా?
వస్తున్నాయి.
పనికి రావట్లేదు అవి. హ్మ్. తినడానికి కూడా పనికిరాదు.
అన్నీ నూకలు నూకలు ఉంటున్నాయి అన్నీ.
నూకలు. హ్మ్. ఏది ఈ గ్యాసు కానీ ఐదు వందలు రెండు వందల యూనిట్లు ఏం అమలు కావట్లేదు అసలు చక్కగా.
అంతే. గ్యాస్ బీస్ ఏమీ లేదు, అన్నీ రెండు వందల యూనిట్లు ఏ అమలు లేవు, అన్నీ మామూలు అంత. గ్యాస్ కూడా లోన్ ఇచ్చినా ఏం లేదు.
హ్మ్. ఎంతమందికి వచ్చి ఉంటాయి ఇక్కడ అవి? ఇక్కడ అంటే ఈ తక్కువ.
ఇది తక్కువ చాలామంది అసలు ఈ ఏరియాలో రానే లేవు.
హ్మ్. ఇప్పుడు మామూలు ఈడ ఏమున్నాయి ఈ సమస్యలు మీకు కాలనీ?
ఈ రోడ్లే బాగలేవు. ఈ రోడ్ రోడ్డు మొత్తం ఇక్కడ నుంచి పోతే చెక్ పోస్ట్ దాకా అదే రోడ్డు, బేకారుగా ఉన్న రోడ్డు.
రోడ్లు ఒకటే.
మనుషులు నడవాలంటే ఇబ్బంది అవుతుంది, చిన్నపిల్లలు స్కూల్కి తీసుకుపోవాలంటే అది చాలా ఇబ్బంది అవుతుంది.
హ్మ్.
మోకాళ్ళ పొంటి నీళ్ళు వస్తున్నాయి చాలా. కృష్ణానగర్ ఒకసారి వెళ్ళండి వర్షాకాలం.
వర్షం వర్షాకాలం. హ్మ్. ఓకే. ఇప్పుడు ఈ వాటర్ కానీ కరెంటు ఉంటుందా పోతుందా?
కరెంటు అప్పుడప్పుడు ఉంటుంది, అప్పుడప్పుడు పోతుంది.
హ్మ్. మున్సిపల్ వాటర్?
అర్ధ మున్సిపల్ వాటర్ వస్తుంది.
మున్సిపల్ వాటర్ వస్తున్నాయా? హ్మ్. ఈ ఫ్రీ బస్ పెట్టిండు కదా అదో.
ఫ్రీ బస్ ఏం లొల్లి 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 ఉంటాయి అంత. ఎందుకు కుక్కల కొట్టాట పెట్టింది అంత.
హ్మ్.
అవి ఉన్నా కూడా వేస్ట్ అసలు.
ఓకే.
అసలు బస్సులు పండుగల ముంగటనేమో మామూలు మామూలు మామూలుగా నడుస్తుండు. పండుగలు అయిపోయినా ఏముంటుంది, మళ్ళీ రేట్లు పడేస్తారు. ఈ ఏమంటారు
ఇప్పుడు నార్మల్‌గా ఆహ్, ఛార్జీలు ఎక్స్‌ప్రెస్ ఊర్లో పోయే ఎక్స్‌ప్రెస్ ఛార్జీలును, లోకల్ బస్ ఛార్జీలు కూడా పెంచిండు.
ఛార్జీలు అయితే ఎక్స్ప్రెస్ ఎక్స్ప్రెస్ ఎక్స్ప్రెస్లో లోకల్ బస్ లోకల్ బస్సు జెంట్స్ జెంట్స్కి పెంచారు కదా, లేడీస్కి మామూలు ప్లే అదే మామూలు అంటాడు, జెంట్స్కి పెంచారు. మళ్ళీ ఇప్పుడు పండుగల ముంగట ఫ్రీ ఉన్న బస్సులు ఉన్నాయనుకో, అవి తగ్గిస్తున్నారు, ఎక్స్ప్రెస్లు ఎక్కువ చేస్తున్నారు, డబ్బులు పెట్టేది అట్లా అవుతుంది.
హ్మ్.
ఏం పెరిగి ఉన్నది
ఇప్పుడు ఈడ naveen yadav అని లోకల్ కాబట్టి అని చెప్పేసి రౌడీ అని చెప్పేసి అంటున్నారు.
అట్లా.
నిజమేనా?
ఒకప్పుడు ఉండేది, ఒకప్పుడు ఉండే, ఇప్పుడు ఉన్నది మరి అంత మనకు ఐడియా లేదు అంత.
హ్మ్. తిరుగుతా ఉంటాడు ఇక లోకల్ తిరుగుతా ఉంటాడా?
ఇక్కడ లే, ఇక్కడ తిరగడు అంటే ఇసుపు కూడా ఎలా ఇటు సైడ్ అయితే రాదు.
ఇటు సైడ్ రాడు. అటే ఎక్కువ.
ఒకప్పుడు అప్పుడు కాంగ్రెస్ ఉన్నప్పుడు అప్పుడు ఉంటుండే, ఇప్పుడు అసలు రాడు, ఇటు ఇటు సైడ్ రాడు.
హ్మ్. ఏ పార్టీ వస్తే బాగుంటుంది అనుకుంటారు?
ఏ పార్టీ అనా? ఇప్పుడు ఎవరు హార్డ్ వర్కింగ్ చేస్తే అట్లా.
ఓకే. మీకు ఎవరు అనిపిస్తుంది హార్డ్ వర్క్ చేస్తారని?
కాంగ్రెస్, బీఆర్ఎస్ అలా.
హ్మ్. ఎందుకని?
కాంగ్రెస్ అయితే కొంచెం అప్పుడప్పుడు అదే ఫ్రీ బస్ ఇచ్చిండు, కొంచెం అలా చేసిండు కొంచెం సేవలు.
హ్మ్. ఫ్రీ బస్ పెట్టినాక మళ్ళీ రేట్లు పెంచాడు కదా!
రేట్లు పెంచాడు.
నార్మల్‌ను ఊర్లోకి వెళ్ళే ఎక్స్‌ప్రెస్ బస్సులు కూడా రేట్లు పెంచాడు కదా!
అవునవును.
హ్మ్. మీరేమన్ మీరేం చెప్తారు?
చూడాలన్న ఇప్పుడు ఎట్లా అవుతుంది ఏమో అలా లెవెల్ లెవెల్త్ రోజు తెలిసిపోతుంది ఎట్లా అవుతుంది అని అలా.
ఓకే.
ఎలక్షన్ ఉంటుంది లెవెల్త్ రోజు చూడాలి అట్లే ఓ.
హ్మ్. అయితే గోపీనాథ్ ఉన్నప్పుడు మూడు సార్లు ఉన్నాడు కదా ఎమ్మెల్యే. ఇక్కడ ఏమేమి పనులు చేసిండంటే ఏం చెప్తారు?
బస్తీలో పనులు చేశారు, ఏదో పైప్ లైన్ అలా చేశారు కొంచెం.
చేశారా?
చేశారు.
హ్మ్. ఇక ప్రధానంగా డ్రైనేజీ వ్యవస్థ పరకు లేదని అంటున్నారు. నిజమేనా అది?
అప్పుడప్పుడు వర్షం పడితే అట్లా ఉంటుంది ఎక్కడైనా అది అలా ఉంటుంది.
హ్మ్. ఓకే. naveen yadav ఇక్కడ లోకలే లోకల్ లోకల్ ఉంటాడు, తిరుగుతాడు, అందుబాటులో ఉంటాడు అని చెప్పేసి అని అంటున్నారు. తిరుగుతాడా ఇక్కడ?
వస్తాడు, తిరుగుతాడు, కొంచెం ఉంటుంది, టచ్లో ఉంటుంది naveen yadav ఉంటుంది అన్న.
హ్మ్. naveen yadav గెలిస్తే రౌడీజం ఎక్కువైతది అని అని అంటున్నారు. నిజంగానే రౌడీజం చేస్తాడా?
అట్లా లేదు.
హ్మ్.
చిన్నప్పటి నుంచి అదే naveen yadav అయితే అది యూసుఫ్గూడలో తిరుగుతా చూడ చూసినాం.
హ్మ్.
మా మా వాళ్ళు కొంచెం మా మమ్మీ ఫ్రెండ్స్ వాళ్ళు naveen yadav క్లాస్మేట్ ఉండేది, అట్లా తెలుసు మాకు naveen yadav గురించి కొంచెం కొంచెం తెలుసు కొంచెం అట్లా అలా అలా
హ్మ్. పరిచయం, దగ్గర పరిచయం అట్లా తెలుసు, కొంచెం అవగాహన ఉన్నది. ఆ! ఓకే. అయితే ఇప్పుడు కాంగ్రెస్ వచ్చినాక పథకాలు మరి?
ఉండొచ్చు.
గ్యాస్ గాని, కరెంట్ గాని
అదే అదే అలా ఉండొచ్చేమో, చేయాలి అది.
అంటే అమలయితున్నాయా? అమలయితున్నాయా?
అర్థం కాలే.
కాంగ్రెస్ పెట్టిన పథకాలు వస్తున్నాయా అంటున్నా. సన్న బియ్యం గాని, కరెంటు రెండు వందల యూనిట్స్ గాని, ఐదు వందలు గ్యాస్ గాని.
కొంచెం ఖర్చులు ఎక్కువ అయింది అది.
హ్మ్.
అదే బస్ రే ఫ్రీ పెట్టిండు కానీ ఖర్చు ఎక్కువ అయింది అట్లా.
ఖర్చు ఎక్కువైంది. ఓకే.
అట్లా రేట్ పెంచిండు.
రేషన్ కార్డులు వచ్చినాయా బీఆర్ఎస్ ఉన్నప్పుడు?
వచ్చినాయి వచ్చినాయి.
బీఆర్ఎస్ ఉన్నప్పుడు.
బీఆర్ఎస్ ఉన్నప్పుడు అయితే రాలే, ఇప్పుడు కాంగ్రెస్ అప్పుడు అప్పుడు మాకైతే వచ్చినాయి వచ్చినాయి రేషన్ కార్డు వచ్చింది, అట్లా కొంచెం ఫెసిలిటీస్ వచ్చినాయి అలా అలా
హ్మ్. ఓకే. ఇప్పుడు వాటర్ ఉంటున్నాయా పోదు?
ఉంటుంది, వాటర్ ఉంటుంది, వస్తుంది వస్తుంది వాటర్ అయితే ప్రాబ్లం ఏం లేదు, వాటర్ది అయితే వస్తుంది, బాగానే వస్తుంది.
వస్తున్నాయా? హ్మ్. ఏ ఎలక్షన్ ఉన్నాయి కదా!
बोलो, कौन सा पार्टी को देते वोट?
हाँ,
ఏ పార్టీ వస్తే బాగుంటుంది అనుకుంటారు?
भावना बोले तो सही बोले तो अभी रनिंग पार्टी कांग्रेस है।
ఆ!
अब कांग्रेस को बड़ा उम्मीद है आने का, कांग्रेस ही आने का चांस है।
ఆ! కైకు?
कई कई को बोले तो जुबली हिल्स में आज तक डेवलपमेंट कोई भी नहीं किया। कांग्रेस अभी थोड़ा थोड़ा कर रही है, अगर आ गई तो पूरा भी कर सकती है।
హ్మ్. ఓకే.
इसलिए Development T R S the jubilee Hills में कुछ भी नहीं किया।
బీఆర్ఎస్ ఉన్నప్పుడు development? नहीं किया. హ్మ్.
नाले का नाले का पूरा पर ड्रेनेज लाइन है वो है, कुछ भी नहीं किया समझो।
హ్మ్.
वैसी है। अभी कांग्रेस के दौर, कांग्रेस आई जब से थोड़ा नाला वाला थोड़ा सफाई हो रहा, हर चीज़ हो रहा समझो।
హ్మ్. अब बीआरएस स्कीम के अब వచ్చాయా మంచిగా?
स्कीम स्कीम कुछ भी नहीं मिला, टी आर एस में भी नहीं मिला। हमारे को घर भी नहीं है, किराए के घर में है।
హ్మ్.
आज तक हमारे को स्कीम मिला ना कुछ मिला नहीं, कुछ भी नहीं।
డబుల్ బెడ్‌రూమ్‌కి.
डबल बेडरूम का भी नहीं मिला,
హ్మ్. షాదీ ముబారక్.
शादी मुबारक का भी नहीं मिला।
ఆ!
जिसके पास घर है उसी को घर दिया,
ఆ!
जिसको दस माले की पाँच माले की फ्लोर की बिल्डिंग है उसी को भी घर आया, गरीबों को दिया नहीं उसने।
ఆ!
हम हम हैंडीकैप है, हमारे को देना ज़रूरी है। हमने फॉर्म भर के दिया लेकिन हमारे को नहीं दिया।
कि
ओके, अब वो कांग्रेस स्कीम के
अभी कांग्रेस का स्कीम बोले तो हमारे को थोड़ा थोड़ा मिल रहा समझो।
हम्म वो रेशन कार्ड के current two hundred unit है,
हमारे तो राशन कार्ड मिल गया, आ, वो भी मिल गया।
गैस फाइव हंड्रेड है।
गैस का तो अभी नहीं हुआ हमारा, नहीं हुआ।
नहीं हुआ।
क्यों बोले तो हमारा गैस का थोड़ा प्रॉब्लम था।
हम्म वो इंदिरा माइंड
इंदिरा महलू भी नहीं, इंदिरा महलू नहीं हुआ, अभी चालू होने वाला है।
हम्म
अब कांग्रेस के पास बजट ही नहीं है ना, मेन बात, कहाँ से डेवलपमेंट करेगा वो?
हम्म बजट।
थे टी आर एस वाले पूरा साफ कर दिए।
हम्म
अब कांग्रेस को नो आएगा तो डेवलपमेंट करेगा वो।
अब वो के सी आर रूलिंग अच्छा है, revanth reddy अच्छा है?
देखो एक अभी कोई भी अच्छा नहीं है, मैं तो बोल रहा हूँ कोई भी अच्छा नहीं है।
हम्म
पार्टी जो रहती है वो गरीबों को देखना, ये पार्टी जो है पैसे वालों को देख रही है, गरीबों को नहीं देख रही, समझ गए?
हम्म
गरीबों को वोट कौन डालता? गरीब डालता, पैसे वाले नहीं डालते वोट।
हम्म
गरीब जिसके पास खाने को नहीं है, घर नहीं है, वो आदमी वोट डालता, मजबूरी से डालता। क्यों बोले तो एक आस रहती, कुछ देगा कुछ करेगा बोल के। अभी डबल बेडरूम दिया, कितने वो गरीबों को नहीं दिया उसने, सब पैसे वालों को दिया उसने।
हम्म
इंक्वायरी करा नहीं कैसे यार, इंक्वायरी करा नहीं किसके पास घर है किसके पास घर नहीं है, वो इनको बगैर इंक्वायरी के दिया उसने। ये गलत तरीका है ये।
Okay, thank you uncle.